Kuppam కుప్పాన్ని సస్యశ్యామలం చేస్తామన్నాడు. ఈ నీళ్లు వచ్చిందే ఇక మాకు ఎప్పుడు కానీ గ్రౌండ్ లెవెల్ అంటూ తగ్గనే తగ్గదు, చిరస్థాయిగా జగన్మోహన్ రెడ్డి పేరు నిలిచిపోతుంది శాశ్వతంగా.
Kuppam నియోజకవర్గానికి మున్సిపాలిటీ హోదా, revenue division, police sub division ఏర్పాటు, అరవై ఆరు కోట్ల రూపాయలతో Kuppam మున్సిపాలిటీలో అభివృద్ధి పనులు, నియోజకవర్గంలోని నాలుగు మండలాల అభివృద్ధికి మరో వంద కోట్ల రూపాయల మంజూరు. పాలారు ప్రాజెక్టులో భాగంగా సున్నా పాయింట్ ఆరు టీఎంసీల సామర్థ్యంతో రిజర్వాయర్ నిర్మాణానికి రెండు వందల పదిహేను కోట్ల పరిపాలనా అనుమతుల మంజూరు.
నా అక్క చెల్లెమ్మలకు మంచి జరగాలి, నా అన్నదమ్ములకు మంచి జరగాలి అని మనసుతో ఇచ్చింది ఎవరు అనంటే అది మీ బిడ్డ అని ఒక్కసారి గుర్తుకు తెచ్చుకోమని సవినయంగా కోరుతా ఉన్నా.
Kuppam పట్టణంలో ఇంటిగ్రేటెడ్ ఆఫీస్ కాంప్లెక్స్, మరో రెండు విద్యుత్ సబ్ స్టేషన్ల నిర్మాణం. మరీ ముఖ్యంగా ఈ యాభై ఏడు నెలల్లో Kuppam నియోజకవర్గంలోని దాదాపు ఐదు పాయింట్ మూడు తొమ్మిది లక్షల మంది లబ్ధిదారులకు వివిధ పథకాల రూపేణా డీబీటీ, నాన్ డీబీటీ ద్వారా ఒక వెయ్యి ఎనిమిది వందల ఎనభై తొమ్మిది కోట్ల రూపాయల లబ్ధినందించిన జగనన్న ప్రభుత్వం. తండ్రి ఆశయాలకు అనుగుణంగా ఒక్కో ప్రాజెక్టును పూర్తి చేస్తూ ఆంధ్రప్రదేశ్ నలుమూలలా సస్యశ్యామలం చేస్తోన్న జగనన్నా నీకివే మా కృతజ్ఞతలంటోంది సమస్త ప్రజానీకం.
తర్వాత ఎమ్మెల్సీ శ్రీ భరత్ గారు ప్రసంగించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
బిరబిరా కృష్ణమ్మ పరుగులేడుతుంటేను బంగారు పంటలే పండుతాయి అని శంకరంబాడి సుందరాచారి గారు అన్నట్లుగా ఏడు వందల యాభై కిలోమీటర్లు ప్రయాణం చేసి కృష్ణా జలాలు ఈరోజు కుప్పానికి అందించిన మన ప్రియతమ నేత శ్రీ YS Jagan Mohan Reddy గారు, ముఖ్యమంత్రి వర్యులు, Kuppam ప్రజల తరపున నేను స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాను. అలాగే వేదిక మీద ఆసీనులైనటువంటి పెద్దలు, పూజ్యులు, తండ్రి సమానులు మంత్రివర్యులు శ్రీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి, సహచర మంత్రులకు, ఎమ్మెల్యేలకు, ఎంపీపీలకు, ఎం ఎమ్మెల్సీలకు, చైర్మన్లకు, మరి YSRCP కుటుంబ సభ్యులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, నేడు Kuppam చరిత్రనే సువర్ణ అక్షరాలతో లిఖి, ఎందుకంటే దశాబ్దాలుగా Kuppam కళ నెరవైన రోజు.
కృష్ణా జలాలు కుప్పానికి రావడానికి నాంది పలికిన మన ప్రియతమ నేత స్వర్గీయ శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి, దానిని నేడు నెరవేర్చడానికి విచ్చేసిన మన నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి Kuppam ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇరవై మూడు తొమ్మిది రెండు ఇరవై రెండున Kuppam బహిరంగ సభలో కృష్ణా జలాలను కుప్పానికి ఇస్తే కానీ నేను ఓటు అడగను అని చెప్పినటువంటి గుండె జగన్మోహన్ రెడ్డి. మాట తప్పకుండా, మడమ తిప్పకుండా ఈ రోజు మరొక్క మారు మన జగన్మోహన్ రెడ్డి గారు ప్రూవ్ చేసుకున్నారు. మనందరికీ తెలిసినటువంటి ఒక పాట ఉంది, ఇచ్చిన మాట తప్పితే ఓటు వెయ్యొద్దని చెప్పిన దమ్మున్నోడే జగను. ఇలాంటి పాటలు ఎందుకు రాస్తారంటే ఇలాంటి గొప్ప పనులు చేస్తారు కాబట్టి అలాంటి పాటలు రాస్తారని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. Kuppam ప్రజలకు అధికారం కొత్త కాదన్నా, మాకు ఆప్యాయతే కరువైంది అని నేను ఈరోజు జగన్మన్నకు తెలియజేద్దాం అనుకుంటున్నాను. అలాంటి మాకు మీ ప్రేమానురాగాలను రుచి చూపించినందుకు చాలా ధన్యవాదాలు. నలభై సంవత్సరాలుగా ఇక్కడ ఎమ్మెల్యేగా, ప్రతిపక్ష నాయకుడిగా, ముఖ్యమంత్రిగా పదవులు అనుభవించిన పెత్తందారి చంద్రబాబు నాయుడు గారు చేయలేని పనులను మనసున్న మహారాజుగా మీరు ఈరోజు నెరవేర్చారు. కుప్పాన్ని మున్సిపాలిటీగా మార్చడమే కాకుండా దానికి అరవై ఆరు కోట్ల నిధులు మంజూరు చేసి మమ్మల్ని ఎంతో అభివృద్ధి పదంలో నడుపుతున్నారు. సాక్షాత్తు ప్రతిపక్ష నేత తన సొంత నియోజకవర్గంలో చేయలేని పని ఈరోజు మీరు కేవలం నాలుగు మండలాల రెవెన్యూ డివిజన్ గా మార్చడం, సబ్ డివిజన్ ఒకటి ఏర్పాటు చేయడం, ఒక డిఎస్పి జోన్ ఇవ్వడం, దశాబ్దాలుగా మరుగుపడిపోయినటువంటి దేవాలయాలని ఈరోజు కోట్ల రూపాయలతో పునర్నిర్మాణం చేయడం, ప్రతి పేదల కలల్లో వెలుగులు నింపడం, నేడు కృష్ణా జలాలను కుప్పానికి ఇవ్వడం, ఇలాంటి మరెన్నో మీకే సాధ్యం. తరచూ.